ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో భక్తుల సౌకర్యార్థం టీటీడీలో జరుగుతున్న పలు సవరణలు, అంటే కొత్తగా బాధ్యతలు స్వీకరించిన ఈవో గారు కొన్ని కీలకమైన సవరణలు చేస్తున్నారండి. అవి ఏంటి అంటే దివ్య దర్శనం టోకెన్లు పునః ప్రారంభించడం, ఇంకా సర్వదర్శనం, వసతి, ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ, టూరిజంలలో ఇస్తున్న దర్శనం టికెట్ల గురించి, ఇంకా టీటీడీలోని పలు విభాగాలలో భక్తుల సౌకర్యార్థం కీలకమైన సవరణలు చేస్తూ తిరుమలలో ప్రక్షాళన దిశగా ఈవో గారు ప్రయత్నిస్తున్నారు. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ ప్రెస్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. అలాగే ఈవో గారు భక్తుల కోసం చేస్తున్న ఈ కీలకమైన సవరణలపై మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ పర్టికులర్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. రెవెన్యూ, వసతి మరియు IT విభాగాలను సమీక్షించిన టీటీడీ ఈవో రద్దీ సమయంలో బయట క్యూ లైన్లను పర్యవేక్షించడానికి ప్రత్యేక A E O. T T D revenue, Panchayati Raj, reception మరియు IT విభాగాలపై TTD EO Shri J Shyamalarao గారు మంగళవారం సమీక్షించారు. తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో ఆయన జేఈఓలు శ్రీమతి గౌతమి గారు, శ్రీ వీరబ్రహ్మం గారు, సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారులతో కూడిన ఆయా శాఖల అధిపతులతో సమీక్షించారు. అనంతరం వారికి పలు కీలక సూచనలు చేశారు. శ్రీవారి మెట్టు కాలిబాట మార్గంలో పన్నెండు వందల మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్ల స్కానింగ్ను పునఃప్రారంభించాలని IT విభాగానికి ఈవో గారు సూచించారు. ఏపీఎస్ఆర్టీసీ టూరిజం కోటాలో ఎలాంటి దుర్వినియోగం జరగకుండా చూడాలని ఆయన విజిలెన్స్ విభాగాన్ని ఆదేశించారు. తరచూ వసతి గృహాలు తీసుకుంటున్న వారి జాబితాను సిద్ధం చేయాలని ఈవో గారు అధికారులకు సూచించారు. అదేవిధంగా భక్తుల సౌకర్యాలను దుర్వినియోగం చేస్తూ పదే పదే గదులు తీసుకుంటున్న దళారులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈవో గారు విజిలెన్స్ అధికారులని ఆదేశించారు. అనంతరం నారాయణగిరి షెడ్ల వద్ద వైకుంఠం కంపార్ట్మెంట్ల మాదిరిగానే ఎలక్ట్రానిక్ డిస్ప్లే బోర్డులను భక్తుల సమాచారం కోసం ప్రదర్శించాలని సంబంధిత అధికారులకు సూచించారు. రెవెన్యూ, పంచాయతీ శాఖలపై సమీక్షించిన ఈవో గారు తిరుమల స్థానికులకు కేటాయించిన ఇల్లు, హోటళ్లు, వాణిజ్య దుకాణాలు, వాటి అద్దెలు, డోనర్ కాటేజీలకు సంబంధించిన భూముల కేటాయింపు, ముడి సరుకుల అనుమతి గురించి సంబంధిత అధికారులు ఈవోకు వివరించారు. యాత్రికుల రద్దీ అధికంగా ఉండి దాదాపు ఐదు కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉన్న క్యూలైన్లను పర్యవేక్షించడానికి తక్షణమే ఒక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏఈఓని ప్రత్యేకంగా నియమించాలని ఈవో గారు ఆదేశించారు. ఆరోగ్యం, అన్నప్రసాదం, శ్రీవారి సేవకు చెందిన అధికారులతో కూడిన ఓ బృందం ఏఈఓతో ఎప్పటికప్పుడు సమన్వయించుకుంటూ ఉండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సరి అయిన సమాచారంతో త్వరగా దర్శనం కల్పించడానికి కృషి చేయాలని ఈవో గారు చెప్పారు. ఈవో తనిఖీలు అనంతరం ఈవో గారు అధికారులతో కలిసి మంగళవారం సాయంత్రం జనతా క్యాంటీన్లు, హోటళ్లను పరిశీలించి యాత్రికులకు వడ్డించే తినుబండారాల ఖరీదు, బయట బోర్డులపై ప్రదర్శించిన ధరలను పరిశీలించారు. శిలాతోరణం వరకు ఉన్న క్యూలైన్లు, నారాయణగిరి అతిథి భవనాలు నెంబర్ త్రీ, శేషాద్రి నగర్ కాటేజీలను ఈవో గారు పరిశీలించారు. అంతకు ముందు తనిఖీలు, సమీక్షా సమావేశాల్లో ఆయా శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అలాగే భక్తుల సౌకర్యార్థం తిరుమలలో వైట్ కూల్ పెయింట్ వేసిన అధికారులు. టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారి ఆదేశాల మేరకు భక్తులు ఎండకు ఇబ్బందులు పడకుండా మంగళవారం ఇంజనీరింగ్ అధికారులు కూల్ పెయింటింగ్ వేశారు. తిరుమల గోకులం విశ్రాంతి భవనంలో సోమవారం జరిగిన ఇంజనీరింగ్ విభాగం అధికారుల సమీక్షా సమావేశంలో భక్తుల సౌకర్యాల దృష్ట్యా వైట్ కూల్ పెయింటింగ్ పనులు వెంటనే చేపట్టాలని ఈవో గారు అధికారులను ఆదేశించారు. టీటీడీ ఈవో గారి ఆదేశాల మేరకు శ్రీవారి ఆలయం, బేడి ఆంజనేయ స్వామివారి ఆలయం, వాహన మండపం, రామ్ బగీచా, భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే నాలుగు మాడ వీధుల్లో వైట్ కూల్ పెయింట్ వేశారు. ఇదండి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ ప్రెస్ అప్డేట్స్. అయితే గత మూడు రోజుల నుండి తిరుమలలో ప్రక్షాళన జరుగుతుందనే చెప్పాలి. ఎందుకని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం జూన్ పదమూడవ తేదీన ముఖ్యమంత్రి హోదాలో తిరుమల స్వామివారిని దర్శనం చేసుకున్న తరువాత తిరుమలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రక్షాళన అనేది మొదటగా తిరుమల నుంచే ప్రారంభిస్తానని ప్రకటించారు. సీఎం గారు ప్రకటించిన విధంగానే తిరుమల ప్రక్షాళన ప్రారంభిస్తూ మరుసటి రోజే అంటే జూన్ పద్నాలుగవ తేదీన టీటీడీకి నూతన ఈవోగా శ్రీ జె శ్యామలారావు గారిని నియమించడం జరిగింది. శ్రీ జె శ్యామలారావు గారు టీటీడీ నూతన ఈవోగా జూన్ పదహారవ తేదీన బాధ్యతలను స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన రోజు నుంచే సామాన్య భక్తుల సౌకర్యాలకు పెద్దపీట వేస్తూ తిరుమల ప్రక్షాళన మొదలు పెట్టడం జరిగింది. అంటే బాధ్యతలు స్వీకరించిన రోజున అనగా జూన్ పదహారవ తేదీన స్వయంగా ఈవో గారు క్యూలైన్లను తనిఖీ చేసి భక్తులతో మాట్లాడి టీటీడీ భక్తులకు అందిస్తున్న వివిధ సేవలకు సంబంధించి భక్తుల నుండి అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది. అలాగే భక్తులకు అందిస్తున్న త్రాగునీటి శుభ్రతపై ఈవో గారు అసహనం వ్యక్తం చేస్తూ టెస్టింగ్ కొరకు ల్యాబుకి పంపవలసిందిగా అధికారులను ఆదేశించారు. అదే రోజు రాత్రి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద భవనంలో భక్తులతో కలిసి ఈవో గారు అన్న ప్రసాదాన్ని స్వీకరించి అన్న ప్రసాద నాణ్యతకు సంబంధించి భక్తులతో మాట్లాడి భక్తుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. అనంతరం ఈవో గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీటీడీకి ఈవోగా రావడం నా అదృష్టమని, శ్రీవారి ఆశీస్సులతో నాకు తిరుమలలో సేవ చేసే భాగ్యం దక్కిందన్నారు. ఈవోగా ఈ అవకాశం కల్పించినందుకు సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే జవాబుదారీతనంతో విధులు నిర్వహిస్తానని, టీటీడీలో మంచి పరిపాలన జరిగేలా చర్యలు తీసుకుంటామని, టీటీడీ నిధులను సక్రమంగా వినియోగిస్తూ స్వామివారి కైంకర్యాలు సక్రమంగా నిర్వహించడంతో పాటు భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ స్వామివారి దర్శనార్థం వచ్చే ప్రతి భక్తుడు దర్శనానంతరం సంతోషంగా తిరిగి వెళ్లే మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని ఈవో గారు తెలియజేశారు.
ఇకపోతే ఈవోగా బాధ్యతలు స్వీకరించిన రెండో రోజు అంటే జూన్ పదిహేడవ తేదీన ముల్లకుంట ప్రాంతంలోని వసతి గృహాలు, లడ్డూ కౌంటర్లను ఈవో గారు తనిఖీ చేసి భక్తుల నుండి అభిప్రాయాలు తెలుసుకున్నారు. అలాగే శ్రీనివాస మంగాపురం శ్రీవారి మెట్టు మార్గంలో దుకాణదారులు అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు కొంతమంది భక్తులు ఫిర్యాదు చేయగా ఈవో గారి ఆదేశాల మేరకు ఆ షాపుల వద్ద తనిఖీలు చేపట్టిన అధికారులు శ్రీవారి మెట్టు వద్ద ఉన్న షాప్ నెంబర్ త్రీలో వస్తువులను అధిక ధరలకు విక్రయిస్తున్నట్లుగా గుర్తించి వారికి షోకాజ్ నోటీసులు జారీ చేసి ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించడం జరిగింది. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతిలలో ఎక్కడైనా భక్తులకు టీటీడీ నిర్దేశించిన ధరల కంటే అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈవో గారు తెలియజేశారు. అదే రోజు టీటీడీ ఉన్నతాధికారులతో ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించి దర్శనం, వసతి, నాణ్యమైన అన్న ప్రసాదాలు, పారిశుద్ధ్యం, ఇతర సౌకర్యాలను భక్తులకు అత్యున్నతంగా అందించడం మనందరి బాధ్యత అని తెలియచేస్తూ మొదటి రోజు తన తనిఖీలలో భక్తుల నుండి అందిన అభిప్రాయాలు, వారి అంచనాలను చేరుకోవడానికి మనందరం ఇంకా కృషి చేయాల్సిన అవసరం ఉంది అని ఈవో గారు అధికారులకు పిలుపునిచ్చారు. ఇకపోతే ఈవోగా బాధ్యతలు చేపట్టిన మూడవ రోజు అంటే జూన్ పద్దెనిమిదవ తేదీన భక్తుల నుండి వచ్చిన వినతులకు అనుగుణంగా మాడ వీధులు, బేడి ఆంజనేయ స్వామివారి ఆలయం, రాంబగీచా, వాహన మండపం, అలాగే భక్తుల రద్దీ అధికంగా ఉండే పలు ప్రదేశాలలో కూల్ పెయింట్ వేయించి భక్తులకు ఎండ నుంచి ఉపశమనం కల్పించడం జరిగింది. అలాగే శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్లు తిరిగి పునః ప్రారంభించాలని సంబంధిత అధికారులకు ఈవో గారు ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. అయితే శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ఏ తేదీ నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు అనేది మాత్రం ఇంకా ఎలాంటి అప్డేట్ రాలేదండి. ఆ అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈవో గారు అధికారులతో కలిసి మంగళవారం సాయంత్రం జనతా క్యాంటీన్లు, హోటళ్లను, ఇంకా తిరుమల ఔటర్ రింగ్ రోడ్లోని శిలాతోరణం సర్కిల్ వరకు ఉన్న క్యూ లైన్లను, నారాయణగిరి అతిథి భవనాలను, శేషాద్రి నగర్ కాటేజీలను ఈవో గారు పరిశీలించారు. అదేవిధంగా భక్తుల సౌకర్యాలను దుర్వినియోగం చేస్తూ పదే పదే గదులు తీసుకుంటూ ఉన్న దళారులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ అధికారులని ఈవో గారు ఆదేశించారు. యాత్రికుల రద్దీ అధికంగా ఉండి దాదాపు ఐదు కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉన్న క్యూలైన్లను పర్యవేక్షించడానికి తక్షణమే ఒక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏఈఓని ప్రత్యేకంగా నియమించాలని ఈవో గారు ఆదేశించారు. ఆరోగ్యం, అన్నప్రసాదం, శ్రీవారి సేవకు సంబంధించిన అధికారులతో కూడిన ఓ బృందం ఏఈఓతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సరియైన సమాచారంతో త్వరగా దర్శనం కల్పించడానికి కృషి చేయాలని ఈవో గారు తెలియజేశారు. ఇవండి శ్రీ జె శ్యామలారావు గారు టీటీడీ నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టిన మొదటి మూడు రోజులలోనే భక్తుల సౌకర్యార్థం తీసుకొచ్చిన పలు కీలక సవరణలకు సంబంధించి ఇకపోతే తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులు తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్న అనుభూతులను తన జీవిత కాలమంతా గుర్తించుకునేలా మెరుగైన సేవలు అందిస్తాము అని తొలి మీడియా సమావేశంలో చెప్పిన ఈవో గారు టీటీడీలోని అన్ని విభాగాల అధికారులతో కలిసి ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టి తిరుమలని ప్రక్షాళన చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. టీటీడీ నూతన ఈవో గారు ఇలానే శ్రీవారి భక్తుల కోసం మరిన్ని సేవలు అందిస్తారని కోరుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు భక్తుల సౌకర్యార్థం ఇకపై టీటీడీలో ఇంకా పలు కీలక మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయండి. టీటీడీకి సంబంధించి ఎటువంటి మార్పులు జరిగినా ఇంకా ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా వెంటనే అందరికంటే ముందుగా మన ఛానల్లోనూ channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. టీటీడీకి సంబంధించిన ఇన్స్టెంట్ అప్డేట్స్ ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్ గా ఫాలో అవ్వవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.